అందరికీ నమస్కారం. AP రాజధాని ఖరారు సుప్రీంకోర్టు సంచలన తీర్పుని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వ్యాజ్యాల లోతుల్లోకి వెళ్ళి వాదనలు అయితే వింటామని చెప్పేసి ప్రభుత్వం పిటిషనర్ల అనుబంధ పిటిషన్పై ఒకేసారి ఉత్తర్వులు ఇస్తాం. విశాఖకు ప్రభుత్వ కార్యాలయాల తరలింపుపై స్పష్టం చేసిన హైకోర్టు ఉత్తరాంధ్ర అభివృద్ధిపై పర్యవేక్షణ సమీక్ష పేరుతో సీఎం క్యాంపు కార్యాలయం ముసుగులో ప్రభుత్వ కార్యాలయాలను విశాఖకు తరలిస్తున్నారంటూ దాఖలైన వ్యాజ్యాల లోతుల్లోకి వెళ్లి బుధవారం వాదనలు వింటామని హైకోర్టు పేర్కొంది. వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనం వద్దకు పంపాలని కోరుతూ ప్రభుత్వం దాఖలు చేసిన అనుబంధ పిటిషన్లతో పాటు జీవో అమలును కూడా ఆపాలంటూ పిటిషనర్ దాఖలు చేసిన అనుబంధ పిటిషన్ పైన కూడా ఒకేసారి తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని తెలిపింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు వెంకటేశ్వర్లు గారు మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. విచారణ బుధవారానికి వాయిదా వేశారు. అయితే సీఎం క్యాంపు కార్యాలయం పేరు చెప్పి విశాఖలో ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించడాన్ని సవాల్ చేస్తూ అమరావతి పరిరక్షణ సమితి మేనేజింగ్ ట్రస్టీ గద్దె తిరుపతిరావు, రాజధాని ప్రాంత రైతులు మాదాల శ్రీనివాసరావు మరికొంతమంది అయితే కనుక ఇవి వేరువేరుగా వ్యాజ్యాలు అయితే దాఖలు చేశారు. సో సీఎం క్యాంప్ ఆఫీస్ నిర్మాణ వ్యవహారం అయితే తాము విచారణ చేస్తామని గతంలోనే త్రిసభ్య ధర్మాసనం తెలిపింది. ఈ వ్యవహారం నిర్మాణానికి సంబంధించి కాదు, అందుకే వ్యాజ్యాల లోతుల్లోకి వెళ్లి విచారణ జరపాలని కోరారు. ఇరువైపుల వాదనల న్యాయమూర్తి బుధవారం నాడు వాదనలు అయితే వింటామని తెలిపారు. సో త్వరలోనే దీనికి సంబంధించి మరొకసారి వాదనలు అయితే వినబోతున్నారు.